ఒకటి చెప్తున్నా నేనండి, ఈ బ్రదరు వచ్చారా మీరు? రెండు వారాలైందా?
అవునయ్యా, రెండు వారాల క్రితం వచ్చాను.
బ్రదర్ మీ పేరేంటి?
Ivan brother, Ivan Ivan
Ivan. అక్కగారికి ఆ రాజమండ్రి అక్కగారు, ఆమె కొరకు ప్రార్థన చేయించడానికి ఇక్కడికి వచ్చారండి.
అవును
వచ్చి ఏదో ఒక టీవీ ప్రోగ్రాం కూడా స్పాన్సర్ చేసుకున్నారు బ్రదర్. అక్కగారికి రో అక్కడ హాస్పిటల్ ఏమని చెప్పారు? రో అది వ్యాధి పచ్చకామర్లు అయిపోయినా అన్నారా?
అవును, పచ్చకవర్లు అన్నారు అయ్యగారు.
పచ్చకామర్లు అయిపోయినా అన్నారు.
అవును అయ్యగారు,
ఇది యథార్థమైన విషయం అండి, హాస్పిటల్ పేరుతో సహా ఉంటుంది. ఆ లివర్ ఎంత ఉందండి? ఎన్ని పాయింట్లు ఉంది?
ఐదు పాయింట్ ఐదు పాయింట్లు ఎంతో ఉన్నది అన్నారు అయ్యగారు.
ఎంతో ఉంది. అయితే అది ఇక మనిషి స్టక్ అయిపోయింది. హాస్పిటల్లో ఉండండి. ఎన్ని రోజులు పెట్టారు బ్రదర్ అప్పటికి?
అప్పటికే ఒక టూ మంత్స్ నుంచి బాధపడుతుంది అయ్యగారు.
టూ మంత్ హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్లో ఒక ట్వంటీ డేస్ ఉంది అయ్యగారు.
ట్వంటీ డేస్లో ఆ లివర్ అంటే అదే దానికి ఏంటి పచ్చకామర్లు అంటారు కదా, ఆ పచ్చకామర్లు అయిన దాన్ని వాళ్ళు తగ్గించలేకపోతున్నారు.
అవునయ్యా,
సెకండ్ జ్వరం వచ్చేస్తుంది.
అవునయ్యా,
పక్కన బ్రతికించే బాధ్యత మనకుంది, మనం చూసుకుందాం, నువ్వు టెన్షన్ పడకు. అసలు వాళ్ళు ఏం చెప్పారంటే మొత్తం ఏదో చెప్తున్నాడు ఈయన, ఆమెకి ఇలాగుంది అలాగుంది అది ఉంది ఇది ఉంది, జ్వరం వచ్చే ఎన్ని పోసుక జ్వరము
అవునయ్యా. వెన్నులోంచి జ్వరం వచ్చేస్తుంది అంటున్నారయ్యా. ఈ కడుపు అంతా పట్టేసి తిండి తినట్లేదయ్యా ఒక త్రీ మంత్స్ నుంచి. నీళ్ళు తాగినా కానీ కడుపులోకి వెళ్ళట్లేదయ్యా, పట్టేస్తుంది.
పట్టేస్తుంది.
ఏంటని అడిగితే ఇంకా డయాగ్నోస్ చేస్తూనే ఉన్నాము, ఇంకా తెలియలేదు మాకు అంటున్నారయ్యా.
విన్నారా? ఆఫ్టర్ లివర్ ప్రాబ్లం నాకు ఎంత తెలుసా? ఏ ఎవడరాడు లివర్ ప్రాబ్లం పోవా అంటే పోతుంది. మళ్ళీ లివర్ క్యాన్సర్ అంటారు కదా, పోవా అంట, మర్యాద కూడా ఉండదు నాకు. పోవా లివర్ క్యాన్సర్ అయితే పెద్ద బిల్డప్ ఇచ్చేస్తాం. లివర్ క్యాన్సర్ అయితే ఎవడిగా సెకండ్లో తగ్గిద్ది అది. హార్ట్ ప్రాబ్లం ఎంతసేపు? సెకండ్ తగ్గిపోద్ది, వెళ్ళిపోవటమే కా ఉరకటమే, నిమిషాలు కాదు సెకండ్సే. తమ్ముడు అల్లాడిపోయాడు. మరి అక్క అంటే ఎంత ఇష్టమో నాకు తెలియదు కానీ ఇక ఆమె ఎట్లా ఇలా ముడుచుకుపోయి ఉంది చాలా. ఆయన ఎవరు?
మా బావగారు
ఓకే, ఆమె మీ అమ్మగారా?
అమ్మ, మా అమ్మ మా అమ్మగారు
ఏ హాస్పిటల్ పెట్టారు రాజమండ్రిలో?
రాజమండ్రి సహజ హాస్పిటల్లో పెట్టారు.
సహజ హాస్పిటల్లో ఇరవై రోజులు పెట్టారు. చిన్న ప్రార్థన చేసాక జ్వరం విడిపోయింది.
విడిపోయింది.
లాస్ట్ చిన్న ప్రార్థన చేసాక పాయింట్లు ఏం తగ్గిపోయినాయి?
వన్ పాయింట్కి వస్తున్నాయి, వన్ పాయింట్.
చప్పట్లు కొట్టాలి గట్టిగా, వన్ పాయింట్ గట్టిగా మాట్లాడాలా. వన్ పాయింట్ ఫైవ్ పైన ఉన్నవాళ్ళు నేను ఫోన్లోనే ఎదురు బెదురు లేదు, మాట లేదు, ముచ్చట్లేదు. అమ్మ సిస్టర్ మీ పేరేంటి? మైక్ తీసుకోండి.
సచ్చివేణి అండి.
సత్యవేణి గారు.
ఈ కావర్లు అయితే మాత్రం ప్రార్థన చేసిన నెక్స్ట్ నెక్స్ట్ ఆ డేనే ముందు రోజు వరకు కూడా పచ్చగా అయ్యేది అయ్యగారు. మొత్తం యూరిన్ అవ్వచ్చు, మోషన్ అవ్వచ్చు, అయ్యవచ్చు.
అరే మోక్షన్ కదా, మోక్షన్ అంటండి అది ఆకు లేక పచ్చకైపోయేదంట. ఎన్ని రోజులు మట్టి అవుతుంది అది అప్పుడు అలాగ మోక్షను?
అప్పటికే వన్ వీక్ నుంచి అలా గట్టిగా అయింది అయ్యగారు.
అంతేనమ్మా. కళ్ళు కూడా మామూలుగా అయినాయిగా దాదాపుగా,
అవును.
అయి అయినాయండి.
కళ్ళు కూడా. విన్నారా తల్లి? చెప్తున్నాను వినండి. నేను దగ్గరికి వెళ్ళాము ముట్టుకోలేని మనమేంలే, మన ప్రార్థనలే చల్లుండంటే ఇలా చల్లారంట. మోక్షను పచ్చ ఎట్లా వచ్చేదమ్మా నువ్వు చెప్పు?
ఆకులు నూరితే ఎలా ఉంటుందో అలా వచ్చేదండి.
ఈమె మీ కూతురు, ఆయన అల్లుడు.
కూతురండి, అల్లుడండి, ముగ్గురు ఆడపిల్లలండి.
ఎంతమంది పిల్లలు ఇవిడికి? విన్నారా?
ఆ మోక్షను ఆ హాస్పిటల్లో అంతకుముందు రెండు మూడు నెలలు వదిలేసిండు. ఇరవై రోజుల హాస్పిటల్లో వాడు వల్ల కనీసం మోక్షను కూడా మార్చలేకపోయాడు.
మార్చలేదండి.
అన్ని మెడిసిన్ వాడి మెడిసిన్ మీద మెడిసిన్ వేసేస్తున్నారు. మోక్షం ప్రాబ్లము, లివర్ ప్రాబ్లము, నడుములో జ్వరము, తర్వాత ఇంకేమున్నాయమ్మా? ఇంకే
కడుపు నొప్పి సార్,
కడుపు నొప్పి, ఇంకా
కడుపు నొప్పి సార్.
తెలియదు కదండి, ఏమీ వెళ్ళటలేదండి నోట్లోకి,
హల్లెలూయా.
తింటాకి వెళ్ళేది కాదు, నిద్ర అది మరి మర్చిపోయింది, నిద్ర కూడా లేదు.
ఏమీ లేదండి. ఏమన్నా నిద్ర అలా కూర్చొనే ఉంటుందండి, నిద్రలో ఉంటుందండి.
నిద్ర లేదయ్యా.
విన్నారా? మరి మనం ఇలా మేసం తిప్పి తొడగొడితే ఏం తప్ప? కొట్టండి గట్టిగా చప్పట్లో. కొడా కొట్టా తమ్ముడు.
హల్లెలూయా.
నాకు ఈయన ఏం అర్థం కాలేదు కానీ చూశాను, జస్ట్ అంత జన్మలో చూశాను. కానీ ఆయన బాధపడుతూ ఏదో వచ్చారు వాళ్ళ అక్కగారి గురించి ఏదో ఇక్కడ ఒక స్పాన్సర్ చేసి వెళ్ళారు. కానీ నాకు కృతజ్ఞత ఉంది, ఎందుకంటే తమ్ముడు అక్క గురించి పడుతున్నాడు. ఆమెని నిజంగా నేను అనకూడదు, ఆ మెడిసిన్ ఇంకెన్ని లక్షలు పెడితే నువ్వు రీకవర్ చేసుకుంది మీ అక్కగారు కాదు కదా.
ఎంత పెట్టినా రికవర్ చేయలేదు.
ఎక్కడ జాబ్ చేస్తారు మీరు?
కరీంనగర్ అయ్యా.
కరీంనగర్లో. ఏం జాబ్ చేస్తారు?
ఈ కాళేశ్వరంలో చేస్తాను ప్రాజెక్ట్.
కాళేశ్వరం. విన్నారా విన్నారా? ఇలాంటి ఛాలెంజ్తో కూడిన పరిచర్య నాది. ఇప్పుడు కళ్ళు కూడా పచ్చగున్నాయి, కళ్ళు ఆటోమేటిక్గా ఇప్పుడు దాదాపుగా నార్మల్ అయిపోయినాయి.
అయినాయి.
ఏమా అయిపోయినాయి ఆ రోజే.
అయిపోయినాయండి, ఆ రోజే అయిపోయిందండి. ఆ రోజు.
ఫోన్లోనే, ఫోన్లో ప్రార్థనే. వీళ్ళెవరో నాకు తెలియదు, నేను ఎవరో వాళ్ళకి తెలియదు. ఆ బాబు వచ్చాడు, అక్కకి పరిస్థితి బాగోలేదండి, హాస్పిటల్ ఉంది, అంతవరకే తెలుసు మనకి. కానీ దేవుడికి సమస్తము, ఇలాగ అనండి, దేవుడికి సమస్తము తెలుసు.
సాధ్యమే.
నేను బ్రతుకున్నంత వరకు ఇలాంటి వాళ్ళు బ్రతికుంటూనే ఉంటా. మోక్షను పసరు నూరి ఉంటే ఎలా వస్తుందో అలా వస్తుంటే ఫోన్లో ఆపేస్తున్నాను చెప్తే ఆపేసినానండి. ఇంకా ఏం చెప్పాలండి ఇంతకంటే గొప్ప, ఇంతకంటే గొప్ప ఏం చెప్పాలండి? ఇంతకంటే గొప్ప ఇంకేమైనా ఉంటుందా? ఫోన్లోనే కంటితో చూడలేదు, అసలు ఆ మనిషి ఎట్లుందో ఏమైందో నాకు తెలీదు. పరిశుద్ధాత్మ దేవుడు నా వాయిస్లో నుంచి ఆమెలో టాచ్ అవ్వటమే, బాడీ మొత్తం హీల్ అయిపోవటం. ఇవాళ లేచి నడిచిన, అసలు నడుస్తున్నావు ఆ రోజు?
నడవలేను సార్, పడుకో పడుకునే ఉంటా.
ఎక్కువసేపు నడవలేవు, కూర్చోలేవు, పడుకునే ఉంటావు. చప్పలు కొట్టండి గట్టిగా, చప్పలు కొట్టండి, చప్పట్లు పట్టుకో. The Holy Spirit power, చప్పలు కొట్టు.
నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు, నీకు సాధ్యమైనది లేనే లేదు.
The Holy
సమస్తము సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే, నీకు సాధ్యమే, హల్లెలూయా, సమస్తము సాధ్యమే. స్తోత్రం.
పని లేదు. ఏం పని చేస్తారు మీరు?
పనేనండి,
కూలి పన్నా? చాలా ఉన్నోళ్ళగా ఆడుతున్నారు మీరు.
వ్యవసాయం పనండి.
నిజం చెప్పి చచ్చిపోయినా మీ ఆయన అబద్ధం చెప్తున్నాడా?
కూలి పనేనండి మాది.
నువ్వు కూడానా?
నేను వెళ్ళనండి, ఆయనేనండి.
ఎవరు కూలి పని చేస్తారు మరి? ఇప్పుడు నువ్వు బతుకుతావా? ఏమన్నా డౌట్ ఉందా ఇంకేమన్నా?
బతుకుతానండి,
ఎంత ఎన్ని పర్సెంట్ బతుకుతాను అనిపిస్తుంది?
హండ్రెడ్ పర్సెంట్ బతుకు.
హండ్రెడ్. పాప తెలియక హండ్రెడ్ అంది, థౌజండ్ పర్సెంట్.